Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బియ్యం పిండితో చిప్స్ను ఇలా చేసుకుంటే కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఈ చిప్స్ని నెల రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. బియ్యం పిండితో చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్ళని ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోనికి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా ఆయిల్ కానీ బటర్ కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వాము, కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా సన్నగా కట్ చేసిన కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. కరివేపాకును కొత్తిమీరను వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఏ కప్పుతో నీళ్ళని వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి వేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోండి. ఒక కప్పు నీళ్లు తీసుకుంటే అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పిండి మొత్తం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. పిండిని ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసుకొని పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టేసేయండి. పిండి గోరువెచ్చగా అయిన తర్వాత ఒక పెద్దగా వెడల్పుగా ఉన్న ప్లేట్లోనికి వేసుకోవాలి. పిండిని ఇలా పెద్దగా ఉన్న ప్లేట్లో వేసుకున్న తర్వాత చేతిని నీళ్ళల్లో అద్దుకొని పిండిని బాగా కలుపుకుంటూ చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చపాతి ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండిని పక్కకు తీసుకోండి. మిగతా పిండి పైన గిన్నె కానీ ఒక క్లాత్ కానీ కప్పుకొని పిండి ఆరిపోకుండా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడి బియ్యం పిండి చల్లుకొని పిండిని బాగా నలిపినట్టుగా కలుపుకోవాలి.
పొడిపిండి మొత్తం పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే చిప్స్ విరిగిపోకుండా అంత బాగా వస్తాయి. పిండిని ఇలా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో చపాతీలాగా రుద్దుకోవాలి. ఎక్కువ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా మీడియంగా రుద్దుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రుద్దుకోవాలి. పిండిని ఈ మాత్రం మందంగా ఉండేలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత చాకుతో కానీ పిజ్జా కట్టర్తో కానీ పొడవుగా లైన్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న చిప్స్ లాగా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలానే మిగతా పిండితో కూడా చిప్స్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనికి పెట్టుకొని ఈ చిప్స్ని నూనెలోనికి వేసుకోవాలి. నూనెలోనికి అన్ని చిప్స్ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని చిప్స్ వేసుకోండి. ఇలా నూనెకు సరిపడినన్ని చిప్స్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిప్స్ని నూనెలో వేసిన వెంటనే కలుపుకోవద్దు. ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అన్ని వైపులా సమానంగా బాగా ఫ్రై అవుతాయి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చిప్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిప్స్ని తీసుకొని ఒక ప్లేట్లోనికి వేసుకోండి.
ఇలానే మిగతా చిప్స్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.